Hi friends, welcome to our channel. ఇక ప్రభావతి అయితే ఇద్దరి కోడల చేత జ్యోతిని వెలిగించి తనకిష్టం లేకపోయినప్పటికీ కూడా సత్యం మాటలకు భయపడి మన మీనా చేతే రిబ్బన్ కటింగ్ అయితే చేపించి ఇక ప్రభావతి డ్యాన్స్ క్లాస్ని అయితే స్టార్ట్ చేస్తుంది. ఇక తన కాళ్ళ మీద తను నిలబడుతున్నానని ఎంతో ప్రౌడ్గా, కాన్ఫిడెంట్గా, హ్యాపీగా ఫీల్ అయిపోతూ మార్నింగ్ మార్నింగే త్వరగా లేచి, ఒసే మీనా, ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ ఇక్కడే తినేసి వెళ్ళిపోతున్నాను, నాకు లంచ్ని షాప్ దగ్గరికి తీసుకొని వచ్చి ఇవ్వు, నేను చాలా బిజీ, అర్థమవుతుందా అని అనగానే, అలాగే అత్తయ్య, అటువైపు పూలు ఇవ్వటానికి వస్తూ ఉంటాను కదా, మీకు తప్పకుండా లంచ్ బాక్స్ అక్కడికే తీసుకొని వస్తాను అని అంటూ, సరే అయితే నేను బయలుదేరుతున్నానండి అని చెప్పేసి ప్రభావతి అయితే తన డ్యాన్స్ క్లాస్ దగ్గరకైతే వెళ్ళిపోతుంది. ఇలా ఇంట్లో మీనా వర్క్స్ అన్నీ కూడా చేసుకుంటూ ఉండటంతో బాలు వచ్చి, మీనా త్వరగా రెడీ అవ్వు అని అనగానే, అదేంటండి ఇంకా మీరు టిఫిన్ చేయలేదు, అప్పుడే రెడీ అయిపోయారు, ట్రిప్ కూడా అప్పుడే కాదు కదా, సడన్గా ఏమైనా ట్రిప్ పడిందా ఏంటి అని అనగానే, సడన్గా ట్రిప్ ఏమీ పడలేదు, కానీ నీ చేతి చలవ, నీ చెయ్యి చాలా మంచిది అంటారు. అమ్మవారి గుళ్ళో పంతులు గారే నీ చేత్తో అల్లిన మాలను అమ్మవారి మెడలో వేస్తారు. నువ్వు బోనీ చేస్తే వాళ్ళ వ్యాపారానికి తిరుగే ఉండదు అని ఈ బస్తీలో వాళ్ళందరూ మాట్లాడుకుంటారు. అలాంటిది మరి మా అమ్మకు బోనీ చేయవా అని అనగానే, ఏం మాట్లాడుతున్నారండి, అత్తయ్య గారికి బోనీ చేయాలి అంటే మనం నాట్యం నేర్చుకోవాలి అని అనగానే, ఏదో ఒకటి మా అమ్మ ఈ వయసులో ఇంత కష్టపడి చేస్తున్నప్పుడు తనకి అంతా మంచిగా వెళ్ళాలి అంటే మనం కూడా రెండు స్టెప్పులు నేర్చుకుంటే తప్పే ఉంది అని అనగానే, సరే అయితే పదండి వెళ్దాం అని చెప్పేసేసి ఇద్దరు వెళ్ళిపోతారు. ఈ మాటలన్నీ విన్న సత్యం, ప్రభావతి ఈడి మీద ప్రేమే చూపించదు, కానీ వీడు తల్లిని ఎంతగా ప్రేమిస్తున్నాడో, వాళ్ళ అమ్మని ఎంత బాగా అర్థం చేసుకున్నాడో ఈ మాటలు వింటే చాలు అని చెప్పేసి సత్యం ఎప్పుడు తెలుసుకుంటుందో ఏంటో ప్రభావతి అని అనుకుంటూ ఉంటుంది. ఇక గురువుగారు గురువుగారు మీరు మాకు నాట్యం నేర్పించాలి, ఇదిగోండి మా ఫీజు అని చెప్పేసేసి చేతిలో డబ్బు పెడతారు. ఏంటి నిజంగానే నాట్యం నేర్చుకుందామనే వచ్చారా అని అనగానే, అవునవును నిజంగానే నాట్యం నేర్చుకుందామనే వచ్చాము, ప్రతిరోజు ఒక అరగంటో గంటో నేర్చుకుని వెళ్తాం గురువుగారు అని అనగానే, సరే అయితేనని చెప్పేసి ప్రభావతి అయితే మొత్తానికి వాళ్ళకి నాట్యం నేర్పిస్తూ ఉంటుంది. మన బాలు అయితే వాళ్ళ అమ్మని చూస్తూ 66 మెలికలు తిరుగుతూ మరీ నాట్యం వేస్తూ ఉంటారు కదా. సరే సరే మాకు కూడా చాలా పనులున్నాయి గురువుగారు, మళ్ళీ రేపొస్తాం అని చెప్పేసి వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక వెంటనే పక్కనే ఉన్న కామాక్షి, చూసావా వదినా, నీకు ఎలాగైనా బోనీ కొట్టాలి అని నువ్వు ఇక్కడ ఈగల్ని దోమల్ని తోలుకుంటూ కూర్చున్నావని తెలిసే మీనా ఈ రకంగా చేసింది అని అనగానే, అంటే ఏంటంటావు అని అనగానే, ఆ బాలు మీనా వాళ్ళ మంచితనం నీకెప్పుడు అర్థమవుతుందిలే అని చెప్పేసి కామాక్షి అయితే, ఇంకేంటొదినా నాకు కూడా నేర్పిస్తావా ఏంటి అని చెప్పేసి వీళ్ళల్లో వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా మన బాలు అయితే ట్రిప్పుకి అయితే వెళ్ళిపోతాడు కదా. అలా ట్రిప్పుకి వెళ్ళిన తర్వాత చాలాసేపు అయిన తర్వాత ఒక లొకేషన్ దగ్గరకైతే చేరుకుంటాడు. ఆ లొకేషన్ దగ్గర వచ్చేసేసి మన మనోజ్ని మోసం చేసిన girl friend, ex girl friend Kalpana అయితే కనిపిస్తుంది. మేడం చాలా రోజులు కనిపించారే, ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకి, రండి రండి అని చెప్పేసి కారులో అయితే కూర్చోపెట్టుకుంటాడు. ఆ తర్వాత వెళ్తూ వెళ్తూ, ఏంటి మేడం ఈ మధ్య నా క్యాబ్ని బుక్ చేసుకోవటం లేదు, అయినా మీరు ఇంకా కెనడా వెళ్ళలేదా అని అనగానే, ఈ పాటకి నేను నా ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయించుకొని కెనడాలో ఉండవలసిన పరిస్థితి, కానీ ఇదంతా కూడా కారణం నీ వల్లే అని అనగానే, అదేంటి మేడం మీరు కెనడా వెళ్ళకపోవటానికి నేనెలా కారణమవుతాను అని చెప్పి అనగానే, ముమ్మాటికి నువ్వే కారణం, ఏదో నా హౌస్ వార్మింగ్ ఫంక్షన్ ఉంది కదా అని బ్యూటిఫుల్గా రెడీ అవుదామని మంచి పార్లర్కి తీసుకొని వెళ్ళమన్నాను, నువ్వేమో ఈ సిటీలోనే నెంబర్ 1 పార్లర్ అని తీసుకొని వెళ్ళావు, ఆ తర్వాత నాకు 40 లక్షలు వేస్ట్ అయినాయి అని అనగానే, మేడం జస్ట్ పార్లర్కి వెళ్తే 40 లక్షలు మేము పోవడం ఏంటి, నాకేం అర్థం కావటం లేదు అని అనగానే, ఏం చేస్తాను, అదొక పెద్ద సాడ్ స్టోరీలే, నేను నా బాయ్ ఫ్రెండ్ని మోసం చేశాను, వాడి పెళ్ళం మాత్రం స్ట్రాంగ్గా నన్ను బుక్ చేసి పోలీసులకు అప్పచెప్పి 40 లక్షలు మొత్తానికి అయితే తీసుకుంది అని అనగానే, అంటే మేడం నేను ఏ పార్లర్లో అయితే డ్రాప్ చేశానో ఆవిడేనా మీ దగ్గర నుంచి 40 లక్షలు తీసుకుంది, అవును ఇంతకీ మీ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ పేరేంటో అని అనగానే, ఏం పేరు తెలుసుకొని ఏం చేస్తావు, మనోజ్ అని అనగానే, ఏంటి మనోజా అని కార్ని అయితే ఒక్కసారిగా స్టాప్ చేసి తన ఫోన్లో ఉన్న పిక్స్ ఓపెన్ చేసి వెనకాతల ఉన్న కల్పనకైతే చూపిస్తాడు. యా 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 వీళ్ళిద్దరే, అయినా వీళ్ళిద్దరి ఫోటోలు నీ దగ్గర ఉన్నాయేంటి అని అనగానే, చెప్తాను మేడం చెప్తాను, అంటే ఆ 40 లక్షలు మలేషియా నుంచి వాళ్ళ నాన్న ఇచ్చాడని అబద్ధం చెప్పి వాళ్ళిద్దరూ స్వార్థంతో బిజినెస్ని స్టార్ట్ చేసుకుంటారా అని చెప్పేసేసి మొత్తానికి అయితే వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఫర్నిచర్ షాప్కి వెళ్ళిన తర్వాత రోహిణి, మనోజ్ నిన్నంతా చాలా బిజీగా ఉన్నావు, ఇంటికి కూడా రాలేదు, నైట్ కూడా చాలా లేట్ అయ్యింది, ఇంతకీ డీలర్స్ తోటి ఏవేవో మీటింగ్స్ అన్నావు, మీటింగ్లో దేని గురించి డిస్కషన్ చేశారు మనోజ్ అని అనగానే, ఆ ప్రాసెస్ అంతా చెప్తే నువ్వు అస్సలు ఒప్పుకో, చూడు నాకు చాలా తెలివితేటలు ఉన్నాయి రోహిణి, అది నమ్ముతావు కదా, సో మన బిజినెస్ ఫాస్ట్గా రన్ అవ్వాలి అన్నా, మనకి మంచిగా లాభాలు రావాలి అన్నా, మనం ముందుకు వెళ్ళాలి అంటే మాత్రం ఈ బిజినెస్ డీల్ ఒప్పుకున్నాను అని అనగానే, బిజినెస్ డీలా, నాకేం అర్థం కావటం లేదు అని అనగానే, ఒక 1 వీక్ ఆగు, ఇప్పటిదాకా మనం సేల్ చేసిన దీంట్లో మనకి ప్రాఫిట్ చాలా తక్కువ వచ్చి ఉంటుంది, కానీ 1 వీక్లో మన ప్రాఫిట్ మనకి ఫుల్గా వచ్చేస్తుంది, మన చేతిలో మనం ఇప్పటిదాకా ఇన్వెస్ట్మెంట్ చేసిన డబ్బు కాకుండా ఇంకా బోలెడంత ఫర్నిచర్, బోలెడంత లాభాలైతే మన చేతికి వచ్చేస్తాయి అని చెప్పేసేసి అనగానే, ఏదైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా చేయి మనోజ్, నాకు పార్లర్కి టైం అయింది, నేను వెళ్తాను అని చెప్పి రోహిణి అయితే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మనోజ్కి కాల్ రావటంతో యా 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 మొత్తం పికప్ తీసుకోండి అని చెప్పేసేసి స్టోర్లో ఉన్న ఫర్నిచర్ మొత్తాన్ని కూడా వాళ్ళకైతే పంపించేస్తాడు. సార్ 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 ఏంటి సార్ మన స్టోర్లో అవన్నీ సేల్ అయిపోయినాయా అని అనగానే, లేదయ్యా ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవన్నీ సేల్ అవ్వవు, ఎందుకంటే ఒక్కొక్కటి స్ట్రాంగ్గా ఐటమ్స్ ఉన్నాయి, ఇక లక్షలు లక్షలు పెట్టుబడి పెట్టి ఎవరు కొంటారు, అందుకోసమే వీటిని రివర్స్ పంపించేస్తున్నాను. ఇప్పుడు మనకి ఒక మంచానికి 10 మంచాలు వస్తాయి, అంతేకాదు లాభం కూడా వస్తుంది. ఎక్కువ రేటు పెట్టి ఎవరు కొంటారు, తక్కువ రేటు పెట్టి అమ్ముదామని ఇవన్నీ రిటర్న్ పంపించేస్తే మనకి 3 సంవత్సరాల వరకు వాళ్ళే స్టాక్ని ఫ్రీగా పంపిస్తారు, లాభాలు కూడా ఫుల్గా వస్తాయి అని అనగానే, నాసిరకం వస్తువులు అమ్మితే మనకు అంతగా లాభాలు రావు సార్ అని చెప్పేసి అనగానే, నువ్వు నాకు చెప్పవలసినంత అవసరం అడుగేం కాదులే, కానీ స్టాక్ వచ్చిన తర్వాత కాల్ చేస్తాను, అప్పుడు మళ్ళీ వచ్చి పనిలో జాయిన్ అవ్వు, ఈ పాటికెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పేసేసి వీళ్ళనైతే పంపించడం అయితే జరుగుతుంది. ఇక ఈవినింగ్ అయ్యేసరికి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా, బయటికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఇంటికైతే వచ్చేస్తారు కదా. ఇంటికి వచ్చేసిన తర్వాత అక్కడేమో మన బాలు కల్పనతోటి, మేడం మీరు మోసం చేసిన మనోజ్ గాడు మమ్మల్ని ఎంతలా మోసం చేశాడో తెలుసా? ఇక ఆ రోహిణి అయితే వాళ్ళ పుట్టింటి నుంచి తీసుకొచ్చిన డబ్బులు అని చెప్పింది తప్ప మీరు అప్పు ఇచ్చేసిన తీర్చేసిన డబ్బులని చెప్పనే చెప్పలేదు. మీరు ఒక్కసారి గనక మా ఇంటికి వచ్చి ఆ ఇద్దరు గురించి నిజం చెప్పారనుకోండి, ఇన్నాళ్ళకి మా అమ్మకు అసలు రంగు ఏంటో తెలుస్తుంది అని అనగానే, అంటే ఆ రోహిణి మిమ్మల్ని కూడా మోసం చేసిందా? అప్పుడే అనుకున్నాను మనోజ్ గాడిని ముంచేస్తుంది అని చెప్పేసేసి. పాపం మనోజ్ అమాయకుడు, రోహిణి చాలా తెలివైంది. పదబాలు, ఇంకా లేట్ చేయకూడదు, ఈ విషయం ఇప్పుడే మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పి తీరుతాను, పద వెళ్దామని చెప్పేసేసి ఇద్దరు ఇంటికైతే వెళ్తారు. అందరూ హాల్లోనే ఉండటంతో మొత్తానికి అందరూ ఇంట్లోనే ఉంటారు కదా. ఇక బాలు అయితే అయిపోయింది, అరే ఈ రోజుతో నీ గురించి పూర్తిగా బయటపడిపోయింది, ఇద్దరికిద్దరు ఇంత స్వార్థపరురాలు అనుకోలేదు అని అనగానే, బాలు నువ్వు అసలు విషయం ఏంటో చెప్పుకోకుండా నోటికి ఇష్టం వచ్చినట్టు స్వార్థమని మాట్లాడుతున్నావేంటి, చూడండి అత్తయ్య అని అనగానే, వాడి మాటల్ని అమ్మా, వాడు ఎప్పుడూ అంతే, మీరు ఎదిగిపోతున్నారని వాడు ఏం చేయాలో తెలియక మిమ్మల్ని మాటలతో బాధ పెడుతున్నాడు అంతే అని చెప్పేసి అనగానే, అవునా సరే అయితే నిజమేంటో చెప్పాలి అంటే నేను సెట్ కానులే కానీ కల్పన రా అని చెప్పేసి అనగానే ఇంటికి కల్పన వస్తుంది. ఈ అమ్మాయి ఎవర్రా అని ప్రభావతి ఉన్ను సత్యం అడగంగానే, ఈ అమ్మాయి ఎవరో మన మనోజ్ గాడికి బాగా తెలుసు, ఏరా మనోజ్ నువ్వు చెప్పమంటావా నన్ను చెప్పమంటావా అని అనగానే, ఏ ఎవరో ఒకరు చెప్పండిరా అని అనగానే, ఈ అమ్మాయి మన మనోజ్ గాడి దగ్గర 40 లక్షలు తీసుకుని పారిపోయి వెళ్ళిపోయిందే కెనడా అమ్మాయి, ఆ అమ్మాయే ఈ అమ్మాయి అని అనగానే ఒక్కసారిగా ప్రభావతి, నీకెంత ధైర్యమే, నా కొడుకుని మోసం చేసి డబ్బు పట్టుకుని వెళ్ళిపోతావా? మర్యాదగా నా డబ్బు నాకు ఇస్తావా ఇవ్వవా? మా డబ్బు మాకు ఇవ్వకపోతే పోలీసు కంప్లైంట్ పెడతాను ఏమనుకుంటున్నావో ఏమో అని ప్రభావతి అడగంగానే, ఆపండి ఆంటీ, ఎంతమందని ఎన్నిసార్లని కంప్లైంట్ పెడతారో? మీ డబ్బు నేను ఒకసారే తీసుకున్నాను, అలాంటప్పుడు ఎన్నిసార్లు తిరిగి ఇస్తాను అని అనగానే, ఎన్నిసార్లు తిరిగిస్తావా, ఎప్పుడు తిరిగిచ్చావు అని అనగానే, అదేంటి మనోజ్, అదేంటి రోహిణి, ఇద్దరూ మాట్లాడుకోకుండా అలా సైలెంట్గా ఉన్నారు. వీళ్ళకు నేను డబ్బు ఇచ్చి నెల రోజుల పైనే అయిపోయింది. వీళ్ళు నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్ళి నా మీద కంప్లైంట్ పెట్టి మీ కోడలైతే వడ్డీకి ఇంకా డబ్బు కావాలి వస్తుందని చెప్పేసి అసలు మీద ఇంకో 5 లక్షలు వడ్డీ వేసి మొత్తం నా దగ్గర నుంచి 45 లక్షల రూపాయలు తీసుకున్నారు అని చెప్పేసి చెప్పంగానే ఒక్కసారిగా ప్రభావతి సత్యం షాక్ అయిపోతారు. అప్పుడు శృతి వాళ్ళు రవి వాళ్ళు అంటారు, అంటే ఏంటి వదినా, మీ నాన్న మలేషియా జైల్లో నుంచి పంపించాడని చెప్పిన డబ్బులు మా నాన్న కష్టపడి సంపాదించిన డబ్బుల్ని పట్టుకొని మీ నాన్న సంపాదించిన డబ్బులని అబద్ధం చెప్పావా, ఎందుకు వదినా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా శృతి అయితే ఎందుకు ఇలా చెప్పారు మీరు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక రవి అయితే, అయినా యాక్చువల్గా అవి నాన్న డబ్బులు, నాన్న పైన ఒక ఇల్లు వేపిద్దామనుకున్నాడు, ఒకవేళ కాకపోతే ఆ డబ్బులు నాన్న కష్టార్జితం కాబట్టి ముగ్గురు కొడుకులకి సమానంగా వస్తుంది, నువ్వు ఒక్కడివే బిజినెస్ చేసుకుంటూ ఎలా ముందుకు వెళ్ళిపోదాం అనుకున్నావురా అన్నయ్య అని చెప్పేసి అనగానే, యాక్చువల్గా ఈ ఐడియా నాది కాదు, రోహిణీనే ఎవరికీ చెప్పొద్దనింది అని మనోజ్ అయితే చెప్పేస్తాడు. ఒక్కసారిగా ప్రభావతి అయితే రోహిణి దగ్గరకు వెళ్ళి చంపలు పగల కొట్టేస్తుంది. చంప పగల కొట్టి, ఏమనుకుంటున్నావు, మీరిద్దరూ బిజినెస్ చేసుకుంటూ మీ పుట్టింటి నుంచి వచ్చిన డబ్బుల్ని అని చెప్పి నా మొగుడు కష్టార్జితంతో మొత్తం నీ అకౌంట్లో దాచుకొని మీ నాన్న వేశాడని చెప్తావా? ఇంతకండా మోసం, ఇంతకండా చండాలం ఇంకేమైనా ఉందా? పూలమ్ముకున్న మీనా కూడా ఏ రోజు అబద్ధాలు చెప్పి మోసాలు చేయలేదు, ఉన్నంతలోనే సంతోషంగా ఉంది. కానీ నువ్వు మాత్రం అతి తెలివితో ఆలోచించి ఇంత పెద్ద అబద్ధం ఆడతావా అని చెప్పేసి అనగానే, సరే అయితే బాలు, నేను వచ్చిన పని అయిపోయింది, వస్తాను అని అనగానే, thank you Kalpana, thank you so much అని చెప్పేసేసి బాలు అయితే చెప్తాడు. అయితే ఈ లోపల మనోజ్కి ఫోన్ కాల్ అయితే వస్తుంది. మనోజ్కి ఫోన్ కాల్ రావటంతో ఈడ మళ్ళీ ఏదో టోపీ పెడతాడేమో, నువ్వు అన్నయ్య స్పీకర్ ఆన్ చేసి మాట్లాడు అని రవి అనగానే, ఆ చెప్పు అని చెప్పి అనగానే, సార్ మీరేమో ఫర్నిచర్ మొత్తాన్ని వేరే వాళ్ళకు పంపించారు, డీలర్ గురించి ఆలోచించి సంతకం పెట్టండి అన్నాను, మీరేమో సంతకం పెట్టారు, వాళ్ళు మనకి టోపీ పెట్టారు, అసలు ఆ డీలర్షిప్పే లేదంట, వాళ్ళు పెద్ద ఫేక్ అంట అని అనగానే, అంటే ఏంటి ఇప్పుడు మనం 40 లక్షలు మోసపోయామా అని అనగానే, అంతే కదా సార్, మీకు చివరాఖరికి ఖాళీ షాపే మిగిలింది అని వాళ్ళు చెప్పటంతో ఒక్కసారిగా మళ్ళీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్కి గురి అవుతారు. పక్కనే ఉన్న రోహిణి ఏమైంది మనోజ్ అని అనగానే డీలర్స్ తోటి 3 ఇయర్స్కి సరిపడా స్టాక్ పంపిస్తాను అంటే ఇప్పుడున్న స్టాక్ అంతా రిటర్న్ కొట్టమని అడిగారు. రిటర్న్ కొట్టేశాను, కానీ వాళ్ళు ఫేక్ అంట అని చెప్పంగానే ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇది ఒక పెద్ద డ్రామాని అయి ఉంటుంది. శృతి అంటూ ఉంటుంది, అంటే ఫర్నిచర్ అన్నిటి మీద మాకు కూడా అధికారం ఉంటుందని చెప్పేసి ఇప్పుడు ఫర్నిచర్ మొత్తాన్ని ఈ రోహిణి ఏదో తెలివిగా చేసి మొత్తానికి ఎవరికో కొట్టించేసేసి మళ్ళీ ఆ డబ్బులను వీళ్ళిద్దరు పంచుకుందామని చూస్తున్నారు అత్తయ్య అని అనగానే, చెప్పు రోహిణి, నేను చాలాసార్లు పోనీలే పోనీలే అని ఊరుకున్నాను. నీ తండ్రి ఎవరో తెలీదు, కానీ నీ తండ్రి నీకు 40 లక్షలు ఇచ్చాడని అబద్ధాలు చెప్పి మోసం చేశావు. ఇంకా నా మనోజ్ గారిని ఇంకెన్ని చెప్పి మోసం చేశావు. జీవితంలో ఇదొక్క మోసమేనా, ఇంకేమైనా మోసాలున్నాయా అని చెప్పేసి అనగానే చెప్తే మీరు షాక్కి గురి అవుతారు. ఇంకా బోలెడు మోసాలే ఉన్నాయి, తన జీవితమే పెద్ద మోసం అని చెప్పేసేసి ఇంటికి పోలీసుల దగ్గర నుంచి తప్పించుకొని తను ఏ తప్పు చేయలేదని నిరూపించుకొని దినేష్ పోలీసుల దగ్గర నుంచి విడుదలైపోయి తిన్నగా కక్షతోటి ఇదంతా కూడా మన రోహిణీనే చేయించింది అని ఇక బయటకైతే వచ్చేస్తాడు. ఇంకా ఏమేమి అబద్ధాలు చెప్పావు, మా మనోజ్ని ఇంకేం మోసం చేసావు, మా అందరినీ కూడా ఇంకెన్ని రకాలుగా కళ్ళు కప్పావే నువ్వు అని రోహిణికి ప్రభావతి అడుగుతూ ఉంటంగా తన జీవితమే అబద్ధం, ముందు తన పేరే అబద్ధం, తను బతుకే అబద్ధం. మీరందరూ రోహిణి రోహిణి అని పిలుస్తున్నారే, తిన పేరు రోహిణి కానే కాదు, తిన పేరు కళ్యాణి. అంతేకాదు తినకి బిడ్డ పుడితే మీకు వంశోద్ధారకుడు వస్తాడని ఆలోచిస్తున్నారేమో, కానీ ఆల్రెడీ నీ కోడలు ఒక తల్లికి ఒక బిడ్డకు తల్లి అని చెప్పేసి దినేష్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఆ బిడ్డ ఎవరో కాదు, మీ అందరికీ తెలుసు, చింటూ. తనకి తండ్రి మలేషియాలో ఉన్నాడని మోసం చేసింది కదా, తనకి తండ్రే లేడు. మీ ఇంటికి ఒక ఆవిడొచ్చిందే, తిండికి దికానా లేదు అని అన్నారు మీరు, ఆవిడే తిన కన్న తల్లి, ఆ చింటూ వీటి కన్న కొడుకు అని చెప్పేసేసి దినేష్ ఇంటికి వచ్చి అన్ని నిజాలు చెప్పడం అయితే జరుగుతుంది. దినేష్ ఇంటికి వచ్చి నిజాలు చెప్పిన తర్వాత ఇంటిల్లాది పది షాక్కి అయితే గురి అవుతారు. ఇక ఇక్కడితో ముగుస్తుంది ఎపిసోడ్. మరి ఆ నెక్స్ట్ ఏం జరగబోతుంది? ఇక రోహిణి గురించి అసలు నిజాలన్నీ బయట పడిపోవటంతో ఇక ప్రభావతి తీసుకోబోతున్న నిర్ణయం ఏంటి? దినేష్ ఇంటికి వచ్చి నిజాలు చెప్పిన తర్వాత రోహిణి కలగనిందా, లేకపోతే నిజంగానే దినేష్ వచ్చాడా? లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇంకా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Bye.